Hi my dear viewers, fifth class second lesson సాయం. ఇందులో రచయిత వచ్చేసి జాకో కోప్. ఈయన పంతొమ్మిది వందల పద్నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జన్మించాడు. సాయం. రవికి పక్షులంటే చాలా ఇష్టం. వాటిని మధురమైన కిలకిల రావాలు వినడం మరీ ఇష్టం. రవి నిద్రలేవగానే కిటికీ దగ్గరగా వచ్చి నిలబడతాడు. అక్కడ ఉన్న పక్షులను చూస్తూ వాటి ధ్వనులను వింటూ తన దినచర్య మొదలు పెడతాడు. ఈ అందమైన చిన్న చిన్న పక్షులు ఎక్కడి నుంచి వస్తాయో, ఎక్కడికి వెళ్తాయో ఆలోచిస్తుంటాడు. ఒకరోజు ఉదయం ఒక పెద్ద పక్షుల గుంపు వచ్చింది. రోజులాగే అవి విద్యుత్ తీగల మీద కూర్చున్నాయి. కిచకిచమంటే రెక్కలాడిస్తూ చీటికి మాటికి ఎగురుతూ మళ్ళీ వచ్చి అదే తీగపై వాలుతున్నాయి. ఇదంతా రవి ఆసక్తిగా చూస్తున్నాడు. కొద్దిసేపటికి ఒకటికొకటి పక్షులన్నీ ఎగిరిపోసాగాయి. కానీ ఒక పిచ్చుక అక్కడే ఉండిపోయింది. అది ఎగరడానికి ప్రయత్నిస్తుంది, అది ఎగరలేకపోతుంది. రవి ఆ పిచ్చుకను చూశాడు. ఆ పిచ్చుక తీగతో తీగలో ఇరుక్కుపోవడాన్ని గమనించాడు. అమ్మా, అటు చూడు, ఆ పిచ్చుక తీగలో ఇరుక్కుపోయి అందన్నాడు. పర్వాలేదులే రా, కాసేపు అయినాక అదే ఎగిరిపోతుంది అని వాళ్ళ అమ్మ అన్నది. కాదమ్మా, అది కాలు తీగలో ఇరుక్కుపోయింది, అందుకే ఎగరలేకపోతుంది. ఇలా తీగలో ఇరుక్కుపోతుంటే నువ్వు లోపలికి రాగానే దాని గురించి నువ్వేమి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. పాపం అమ్మ, నువ్వు కాస్త ఆలోచించు.
ఉండేటివి నీవి చిరంజీవి టోపీ అంతా పిండుతానంట ఇది.
అది తీగతో రాత్రంతా ఇరుక్కుపోయి ఉంటే ఏమవుతుందో, ఆ తీగలో ఇరుక్కుపోయి ఉంటే ఏమవుతుందో అన్నది. ఆ పిచ్చుక అలాగే ఉంది. పిచ్చుక చుట్టూ ఇతర పక్షులు చూస్తాయి. తీగ ఇరుక్కుపోయి పిచ్చుక నోరు తెరచి పక్షులన్నీ ఆ నో నోటికి ఆహారం అందిస్తున్నాయి. రవి ఇంట్లోకి పరిగెత్తుకెళ్ళి వాళ్ళ అమ్మ చెప్పిన చేయి పట్టుకొని బయటకు లాక్కుపోయింది. చూడమ్మా, ఆ పక్షులు దానికి తిండి పెడుతున్నాయి. అమ్మ అమ్మ కూడా ఆశ్చర్యపోయింది. రవి ఇదంతా ఆశ్చర్యపోతూ వింతగా చూస్తూ ఉన్నాడు. వింతగా నిజమే, పక్షులు కష్టంలో ఉన్న పిచ్చుకకి సహాయం అందిస్తుంది, కానీ మనం మాత్రం పట్టించుకోవడం లేదు. అందరూ చూసి చూడనట్టుగా ఉంటున్నాం అనుకుంటున్నారు. ఇంతలో అక్కడికి వాళ్ళు నాన్న వచ్చాడు. అక్కడికి నాన్న వచ్చాడు. రవి అతను జతగా, నాన్న నాన్న పిచ్చుక చూడు, పాపం తీగలో ఇరుక్కుపోయింటే దానికి ఎలాగైనా కాపాడదామన్నాడు. ఆ తీగ రాదా పైకి ఉన్నాయి, దాని పైకి చాలా కష్టం, అందుకే కరెంటు తీగలు, మరి దాన్ని ఎవరు కాపాడతారు నాన్న అడిగారు. ఆ ఆ పిచ్చుక కాపాడాలంటే ఒక మార్గం. ఎవరైనా విద్యుత్ సరఫరా ఆఫీస్కి వెళ్ళి విద్యుత్ సరఫరా ఆపివేస్తే దాన్ని రక్షించవచ్చు. విద్యుత్ ఆఫీస్ వాళ్ళే వచ్చి చేయాలి. నువ్వు ముందే బ నువ్వు ముందు బడికి బయలుదేరు, ఇప్పటికే ఆలస్యమైంది అన్నాడు. రవి బయటికి బయలుదేరాడు. దారిలో సరిగ్గా నడుస్తున్న పిచ్చుకలే గుర్తుకు వస్తుంది. పిచ్చుక విద్యుత్ ఆఫీసులో ఎవరైనా వచ్చారని, పిచ్చుక ఎవరైనా కాపాడాలని ఎవరి గురించి ఎదురు చూడవద్దు, నేనే దాన్ని కాపాడుతాను అనుకుంటూ నేరుగా విద్యుత్ ఆఫీస్కి వెళ్ళాడు. విద్యుత్ ఆఫీసు లోపలికి గలగల వెళ్ళాడు. కుర్చీలో కూర్చున్న అతనితో, సార్ మీరు కొద్దిసేపు కరెంట్ ఆఫ్ చేస్తే పిచ్చుక బతుకుతుంది అన్నాడు. కుర్చీలో కూర్చున్న వ్యక్తి రవి మాటలు విని వచ్చి, నువ్వెవరు, ఎక్కడుంటావు అని అన్నాడు. అప్పుడు ఏరా రవి ఆడుకుందాం. రవి అక్కడికి పిలిచిపోయి నేను రాను పో మంచం మీద పడుకున్నాడు. పిచ్చుక గురించి ఆలోచిస్తున్నాడు. కొద్దిసేపటికి రవి నీకోసం ఎవరో వచ్చారు చూడంటూ అమ్మ పిలిచింది. రవి బయటకు వచ్చాడు. ఎదురుగా విద్యుత్ ఆఫీసులో పనిచేసే వ్యక్తి, అతనితో పాటు నిచ్చెనతో మరో మనిషి. రవి కళ్ళు ఆనందంతో మెరిసాయి. వచ్చేసారా, రండి సార్ అని ఆ వ్యక్తి నవ్వుతూ విద్యుత్ ఆఫ్ చేసే చేసండి, పిచ్చుకను రక్షిద్దాం, నువ్వు రా అన్నాడు. అందరూ కలిసి బయలుదేరారు. వచ్చి నిచ్చెన ఎక్కి వేసుకొని పైకి ఎక్కి జాగ్రత్తగా పిచ్చుక కాలును తీసి విడిపించాడు. కిందికి దిగి వచ్చి ఆ పిచ్చుకను చూసి రవి చేతిలో పెడుతూ, ఇదిగో నీ పిచ్చుకను బతికే ఉంది, సంతోషమే కదా అన్నాడు. రవి ఆత్రంగా ఆ పిచ్చుకను చేతిలో తీసుకున్నాడు. మెల్లగా దాన్ని నేల మీద వదిలిపెట్టాడు. పిచ్చుక ఎగరడానికి ప్రయత్నించింది, కానీ కొద్ది కొద్దిగా పైకి ఎగిరి కిందికి పడిపోతుంది, కుంటుతూ పడుతుంది. కొద్దిసేపటికి అది మళ్ళీ ఎగరడానికి ప్రయత్నించింది. ఈసారి ఎగరడంతో సఫలీకృతమైంది. కిచకిచమంటూ మన్ అంటూ గాల్లో ఎగిరిపోయింది. రవి ఆనందానికి అవధులు లేవు. అమ్మ పిచ్చుక ఎగిరిపోయింది అంటూ గట్టిగా చప్పట్లు కొట్టాడు. పదార్థం దృశ్యం అంటే చూడదగినది, కష్టం అంటే ఇబ్బంది, ఆత్రం అంటే తొందర, ఆపదలు హద్దులు, అవధులు అంటే హద్దులు, గుంపు అంటే సమూహం, ఆసక్తి ఆపేక్ష. ఇవి సహ సహ పదాల పదాల అర్థాలు అన్నమాట. సహపదాల అర్థాలు. మై డియర్ viewers, మనం టెక్స్ట్ బుక్లు బాగా చదవాలి. టెక్స్ట్ బుక్లు ప్రతిదీ కూడా మనము అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది చేయండి. రవి పక్షులు అంటే చాలా ఇష్టము. ఇక్కడ ప్రాజెక్ట్ పని ఇచ్చారు పిల్లలకు. అదేవిధంగా ధారణ చేద్దాం. గువ్వ కొరకు మే మేనుకోరి ఈ శిబిరాది వార్త ఇక్కడ చదువుదాం. అనకు కనకు వినకు.
అది సబర్మతి ఆశ్రమం. గాంధీ ఒకసారి చిరుచారు చిరుచావు మీద కూర్చొని ఆయన అప్పటికే భగవద్గీత పారాయణ చేసి పుస్తకాన్ని ముందున్న చెక్క పెట్టెలో పెట్టి నిన్న ఎవరో తనకు బహుమానం తెచ్చిన బొమ్మ వైపు తీక్షణంగా చూశాడు ఆ బాపూజీ. మహాదేవరావు దేశాయ్ లోపలికి వచ్చాడు. తదేకంగా తదే ధ్యానంగా ప్రతి వైపు అసలు బాపూజీ ఏకాగ్రతను గాంధీజీ వెనకేసుకుని, ఎవరు నువ్వు నువ్వు నవ్వుతున్నట్టు అనిపించింది బాపూజీ. తిరిగి చూద్దాం. మహాదేవ చే దేశాయ్ నిలబడి నవ్వుతూ కనిపించాడు. మహాదేవబాయి రా కూర్చో, ఎందుకు నవ్వుతున్నావు అని గాంధీజీ మిమ్మల్ని ప్రశ్నించాడు. పెట్టె మీద బొమ్మ చూస్తుంటే నాకు నవ్వు వచ్చింది బాపూజీ. అది దేశాయ్ మళ్ళీ పక్కపక్క నవ్వుతూ మొదలుపెట్టాడు. గాంధీజీ దేశాయ్ భుజం వేసి తట్టు, అసలు ఈ బొమ్మలు చూసావా, ఎంత గొప్పగా ఉన్నదో చూసి. అవును, మూడు కోతులు ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి అన్నాడు దేశాయ్. కోతులు కాదు అవి నా గురువులు. గాంధీజీ కోతుల బొమ్మల మీద మహాదేవ దేశాయ్ చూపిస్తూ, ఇదిగో చూడు, ఈ బొమ్మ మూడు కోతుల్లో కనిపిస్తుంది కదా, మూడు మూడు పనులు చేస్తున్నాయి, ముందు విధాలను విధాలు ఆశించాడు. మొదటి బొమ్మ చూడు చూడు రెండు చేతులతో నోరు మూసుకుని కూర్చొని ఉంది, అంటే చెడు మాట్లాడవద్దని అర్థం. రెండో బొమ్మ చేతి చూడు, రెండు కళ్ళు మూసుకొని కూర్చుంది, అంటే చెడు చూడకు అని అర్థం. గాంధీజీ మాట వింటున్న మహాదేవ దేశాయ్ ఆశ్చర్యంగా చకితుడయ్యాడు. మూడో బొమ్మ వైపు చూడు, ఏం చేస్తుంది చెప్పాలని మళ్ళీ గాంధీజీ అన్నాడు. అది తన రెండు చేతులను గట్టిగా రెండు చెవులను మూసుకుంది అన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే చెడు మాటలను వినవద్దు, అదే మనల్ని హెచ్చరిస్తుంది. మొత్తం మీద ఈ మూడు కోతులు చెడు అనకు, చెడు కనకు, చెడు వినకు అనే మనకు మానవ హితోపదేశం చేస్తున్నాయి నా ఉద్దేశం. ఏమంటావు అడిగాడు. బాపూజీ మీద బట్.